నమస్తే, నేను మీ సతీష్. డైవర్షన్ పాలిటిక్స్ కోసం షర్మిలను కూడా రాజకీయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు వాడేస్తా ఉన్నారు. ఈ రోజున షర్మిల నిన్న ఏదైతే కనుక జగన్మోహన్ రెడ్డి మీద చేసినటువంటి విమర్శల వెనకాతలు కూడా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు ఉన్నారు. కేవలం కూటమి ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చడానికే షర్మిల లాంటి వాళ్ళని తీసుకొచ్చి ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి పైన తప్పుడు విమర్శలు, ఆరోపణలు చేయిస్తా ఉన్నారు అంటూ Ambati Rambabu చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం రాజకీయంగా దుమారం రేపుతా ఉన్నాయి. మరి నిజంగా షర్మిలని అడ్డం పెట్టుకుని తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారా అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు శ్రీలీల గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, నిన్న Ambati Rambabu మరి ఆయన మీడియా సమావేశం పెట్టడం, అందులో విలేకరులు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం చెప్తూ షర్మిల గారు మరి నిన్న ఆవిడ ఏదో వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి ఆస్తి తగాదాలు ఆ వ్యవహారం పైన ఆవిడ జగన్మోహన్ రెడ్డి పైన ఏవో విమర్శలు చేయడం, దాని గురించి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు డైవర్షన్ పాలిటిక్స్ కోసం షర్మిలని మధ్యలోకి తీసుకొస్తా ఉన్నారు, ఆయన ఆడించినట్లే షర్మిల ఆడుతూ ఉంది అని చెప్పేసి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందనుకోవాలి?
Ambati Rambabu గారు మర్చిపోయినట్లున్నారు అన్న వదిలిన బాణం షర్మిల అని. మరి అన్న వదిలిన బాణం అసలు షర్మిల రాజకీయాల్లోకి ఎవరు తీసుకొచ్చారు? వాళ్ళ అమ్మను ఎవరు తీసుకొచ్చారు? అసలు ఎవరు రాజకీయ లబ్ధి కోసం వాళ్ళిద్దరిని వాడుకున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి అని ప్రతి ఒక్కరూ చెప్తారు ఈ రోజున. మరి ఏం చేశాడు అతను? 16 నెలలు జైల్లో ఉన్నప్పుడు మరి నేను సీఎం కుర్చీలో కూర్చోవాలి అంటే ఏం చేయాలంటే తల్లిని చెల్లిని అన్న వదిలిన బాణం పేరుతో పంపించాడు. మరి ఏం చేసింది ఆవిడ? పాపం ఎంత ఇదిగా చేసిందంటే హార్డ్ వర్క్ అన్నయ్య కోసం, ఏ చెల్లి కూడా ఆ విధంగా చేయదేమో అన్నట్లుగా ఆ విషయంలో ఒప్పుకోవాలి. దేనికదే చెప్పుకోవాలంటే నిజంగా ఆవిడ కష్టపడింది. అన్నని సీఎం హోదాలో జగన్మోహన్ రెడ్డి కూర్చున్నాడంటే అందుకు కారణం మాత్రం షర్మిలానే. అదైతే ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. మరి ఈ రోజున అదే అన్న వదిలిన బాణం బూమరాంగ్ అయింది. మరి అది తట్టుకోలేకపోతున్నారు వైఎస్ఆర్సీపీ మాజీ ఎవరైతే నీటిపారుదల శాఖ మంత్రి Ambati Rambabu గారు ఉన్నారో. డయాఫ్రమ్ వాల్ అంటేనే ఇతనికి అర్థం తెలియదు, P4 అంటే అర్థం తెలియదు. మరి దీనికి మాత్రం చెప్తాడు వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా లబ్ధి కోసం షర్మిలాని వాడుకుంటున్నారు. మీరు కదా ఆవిడ్ని రాజకీయాల్లో తీసుకొచ్చింది, అన్న కదా తీసుకొచ్చాడు అన్న వదిలిన బాణాన్ని. మరి ఆవిడ ఎల్లో శారీ కట్టుకుంటే మాట్లాడతారు, మరి పేరు నాని కూడా ఎల్లో చొక్కా వేస్తున్నాడు, మరి ఎందుకు అతన్ని మాట్లాడరు అంటే అతను మీ పార్టీలో ఉన్న వ్యక్తినా, ఈవిడ్ని ఏ విధంగానైనా దూషించాలనా? ఈ విధంగా వీళ్ళు ప్రతి ఒక్కటి కూడా విభజించు పాలించు అన్నట్లుగా ఉంటాయి వీళ్ళ పాలిటిక్స్ అన్నీ కూడా. మనం చూస్తే పాస్టర్ ప్రవీణ్ కూడా అలానే చేశారు. వీళ్ళు రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారా లేకపోతే జనంలో మీరు ఏదైనా ఉద్రేకపూర్వమైన మనం చెప్తే మొన్న ఎవరైతే ఆయన ఉన్నాడు కదా గోరంట్ల మాధవ్ అనే వ్యక్తి ఏమన్నాడంటే అంతర్యుద్ధాలు జరగబోతున్నాయి అని. మరి అతని మాటనే తీసుకోవచ్చు మనం, అంతర్యుద్ధాలు జరగటానికి పాస్టర్ ప్రవీణ్ చావుకి ఏంటి కారణమని. వాళ్ళు ఇట్లాంటివన్నీ కూడా క్రియేట్ చేస్తూ ఉంటారు. ఇంకా Ambati Rambabu గారి విషయానికి వస్తే మీరు అన్నట్లుగా షర్మిల గారు ఏం మాట్లాడారు అసలు అంటే, నిజంగా వాళ్ళ గిఫ్ట్గా ఇచ్చిన ఆస్తుల్ని జగన్మోహన్ రెడ్డి గారు లాగేసుకున్నారు. వాళ్ళ అమ్మ మీద కేసు పెట్టాడు.
మరి ఈ విషయంలో చూసుకుంటే ఎందుకు కేసు పెట్టావంటే మీరు రాజకీయాల్లోకి రాకూడదు, నా మీద ఎదురుదాడికి పాల్పడకూడదు, జనంలో నా గురించి చెడ్డగా చెప్పకూడదని. మరి ఒకప్పుడు నీ మీద మంచిగా చెప్పిన వాళ్ళు ఈ రోజున చెడ్డగా చెప్పడానికి కారణం ఏంటి అని అంటే, తండ్రి చనిపోయిన దగ్గర నుంచి సంతకాల సేకరణ దగ్గర నుంచి మళ్ళీ ఈ రోజున నువ్వు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా 11కు పరిమితమై పక్కన కూర్చున్న వరకు కూడా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి అసలు రాజకీయ జీవితం చరిత్ర ఏంటి అంటే, నువ్వు అక్రమాస్తుల కేసులో 16 నెలలు జైల్లో ఉండొచ్చిన బెయిల్ మీద ఉన్న జైలు ఖైదీవి. నీ ఆత్మ విజయసాయిరెడ్డి కూడా నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. మరి అతను కూడా ఏమని చెప్పాడంటే జగన్మోహన్ రెడ్డి మనసులో నాకు స్థానం లేదని. ఈ రోజు నువ్వేం చెప్తున్నావు? తల్లి చెల్లికి నేను నా మీద నాకు వాళ్ళ మీద ప్రేమ చనిపోయిందని చెప్తున్నావు. మరి ఆ ప్రేమ చనిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు? మరి సొంత మేనగోళ్ళు మేనల్లుడికి కూడా ఆస్తులు ఇవ్వకుండా నువ్వు దోచేసుకుంటున్నావు కాబట్టి నాకు కూడా అవసరం లేదు. అసలు ఈ ఆస్తులన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అంటారు. ఇవన్నీ రాజశేఖర రెడ్డి బతుకున్నప్పుడు ఆంధ్ర రాష్ట్రాల నుంచి దోచుకున్నాయి, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి. మరి ఈ రోజున పెట్టపోరు పెట్టపోరు పిల్లి తీర్చినట్లుగా మధ్యలో జగన్మోహన్ రెడ్డి వచ్చి మీకెందుకులే నాన్న సంపాదించి నేనే తీసుకుంటానని లాక్కుంటున్నాడు. మీరు ఈ విధంగా రాష్ట్ర ప్రజల నుంచి దోచుకున్నవి దాచుకున్నయే కదా, ఇలా సర్వనాశనం చేసి రాష్ట్రాన్ని మీరు మీరు కొట్టుకు చేస్తున్నారు. దాన్ని తీసుకొచ్చేసి మీడియా ముందు బట్టి మాకెందుకు వినిపిస్తారు? మీరు ఇవన్నీ మాకు చెప్పొద్దు. జగన్మోహన్ రెడ్డిని కూటమి ప్రభుత్వం ఫస్ట్ తీసుకెళ్లి జైల్లో వేస్తే అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఏం జరగాలి మంచి అనేది సక్రమంగా జరిగిద్ది అని మాట్లాడుకుంటున్నారు. ఇదైతే మనం ఇది Ambati Rambabu గారు ముందు గుర్తించుకోవాలి. ఏంటంటే అన్న వదిలిన బాణమే బూమరాంగ్ అయింది కాబట్టి మీరు తట్టుకోలేకపోతున్నారు. ఈ పిచ్చి మాటలన్నీ కూటమి ప్రభుత్వం మీద చంద్రబాబు నాయుడు గారికి అవసరమే లేదండి. వాళ్ళు చేసే మంచితనం వల్లే ఈ రోజున అఖండ మెజార్టీతోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా బ్రహ్మరథం బట్టి ఈ రోజున ఒక అగ్రస్థానంలో కూర్చోబెడితే అతనికి పట్టాభిషేకం చేస్తే ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏం జరుగుతుందనేది కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది. మరి నిన్న లోకేష్ గారు పట్టాలు వంచారు వాళ్ళందరికి కూడా. వాళ్ళందరినీ చూస్తుంటే పట్టు వస్త్రాలు పెట్టి అవన్నీ కూడా వాళ్ళకి డాక్యుమెంట్స్ ఇస్తుంటే భోజనం పెట్టి కన్నీటి పర్యంతం ఒక్కొక్కరిది ఒక్కొక్కరు గాథ. ఆ ఒక్కొక్క గాథ వింటుంటే ఎలా ఉంటుంది? మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఈ రోజు చూస్తే సొంత చెల్లి తల్లి గాథ వినలేకే చస్తున్నాం. ఇంకా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గాథ చెప్పుకుంటూ పోతే ఈ కూటమి ప్రభుత్వం ఉన్న 5 సంవత్సరాలు కాదు, ఇంకా 10 సంవత్సరాలు కూటమి ప్రభుత్వం ఉంటేనే వీటన్నిటి కూడా ఈ చరిత్ర ముగుస్తుంది అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటున్నారు.
అంటే ఇక్కడ ఇంకో పక్కన చూస్తే మీరు అన్నట్లుగా ఇప్పుడు ఇంట్లో కన్న తల్లికి సొంత చెల్లికే న్యాయం చేయలేనటువంటి వ్యక్తి మరి జగన్మోహన్ రెడ్డి ప్రసంగాలు కూడా ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది, ప్రజా భక్షక పాలన చేస్తూ ఉంది, ప్రజల కష్టాన్ని చూసి తపన పడిపోయేటువంటి నాయకుడు మళ్ళీ అధికారంలోకి రావాలని ప్రజలు కోరుకుంటున్నారు అని చెప్పేసి ఆయన, వైసీపీలో ఉన్నటువంటి శ్యామల లాంటి రోజా లాంటి మహిళా నాయకురాలు వాళ్ళు మాట్లాడుతూ మహిళల రక్షణే ఈ రోజున కరువైపోయింది, మహిళల పైన పూర్తిగా దాడులు జరుగుతున్న, అత్యాచారాలు జరుగుతున్న ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అలాగే హోంమంత్రి అనిత గారు నిమ్మకు నీరెత్తినట్టు ఉంటున్నారు అని చెప్పి వాళ్ళు చేస్తున్నటువంటి ఈ విమర్శలు ఎలా చూడాలంటారు?
ఇక్కడ వీళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అసలు అది జనమందరి అభిప్రాయం కాదు, జగన్మోహన్ రెడ్డి అభిప్రాయం. ఇదైతే ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. కూటమి ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, ఎవరు ఎలా లబ్ధి పొందుతున్నారు, ఎంత మంచిగా పరిపాలన జరుగుతుంది, ఎన్ని నిధులు వచ్చినాయి మనకి అనేది మన కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది. కానీ మీరంటున్న రోజా, శ్యామల, Ambati Rambabu, లేకపోతే పేర్ని నాని, వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి అండుకో, వీళ్ళందరూ ఏం మాట్లాడుతున్నారంటే ఏదో ఒక విధంగా కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నమే చేస్తున్నారు. మరి నిన్న పాస్టర్ ప్రవీణ్ చావుని వీళ్ళు పెద్ద రాజకీయం చేయాలని చెప్పి చూశారు, ఎన్నో అసలు అది మత విద్వేషాలకు రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. మరి అదే విషయం డాక్టర్ సుధాకర్ విషయంలో ఎందుకు మాట్లాడలేకపోయారు? అదేవిధంగా వైఎస్ వివేకానంద రెడ్డి హత్యలో ఎందుకు మాట్లాడలేకపోయారు? అంటే మీకు ఇష్టమైతే మాత్రం మీరు సైలెంట్గా ఉంటారు, దాంట్లో మీ చెయ్యి ఉంది కాబట్టి. కానీ మీ గురించి మీకు బయటికి చెప్పుకోకూడదు కాబట్టి అప్పుడు. కానీ ఈ విషయంలో అతను యాక్సిడెంట్ అయి చనిపోయిన దాన్ని ఏదో ఒక విధంగా, లేకపోతే ఆవిడ హోమ్ మినిస్టర్ అనిత గారి మీదో, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి మీదో, చంద్రబాబు నాయుడు గారి మీదో, ఎవరెవరి మీద బురద రుద్దేసి కూటమి ప్రభుత్వం చేతగాంతనానికి ఇది అని చెప్పేసి చూపించడం కోసం వీళ్ళంతా మాట్లాడే ప్రయత్నమే తప్పించి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరు కోరుకోవట్లేదు. నువ్వు కోడిగుడ్డు దగ్గర నుంచి అక్కడున్న పొలంలో ఉన్న గట్టురాయి దాకా నీ బొమ్మలు వేయించుకున్నావు, నీ రంగులు వేయించుకున్నావు, రంగులు తీయటానికి ఎన్ని కోట్లు, వేయటానికి ఏ కోట్లు, అసలు ఎన్నిసార్లు కోర్టు వార్నింగ్ ఇచ్చింది, ఏ రాజకీయ చరిత్రలో ఏ నాయకుడికి లేనన్ని సార్లు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చింది, అది అందరికీ తెలిసిన విషయం. ఈ రోజు నువ్వు బెయిల్ మీద ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు? కోడి కత్తి సీనుకు నువ్వు వెళ్ళి ఇంతవరకు సాక్ష్యం చెప్పలేదు. వాళ్ళు కూడా ఈ రోజు అడుగుతున్నారు, ఇష్టమైతే వచ్చి సాక్ష్యం చెప్పు, లేకపోతే వెనక్కి తీసుకో కేసు అని. మరి బాబాయ్ చెల్లి అడుగుతుంది, మరి 6 సంవత్సరాల నుంచి మా తండ్రితో పాటు 6 అనుమానాస్పదంగా చనిపోయారు, రేపు నేను కూడా చనిపోబోతున్నాను, నా చావుకు కూడా వీళ్ళే కారణం అవుతారు, కాబట్టి దీన్ని కూడా తొందరగా ఒక దీనికి తీసుకురండి అని.
కొలిక్కి తీసుకు.
మరి వీళ్ళంతా ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నారు, ఇంకోటి కోరుకుంటున్నారు, ఇవన్నీ పిచ్చి మాటలు కనిపిస్తూ ఉంది. వాళ్ళు 2019 నుంచి 24 వరకు ఏం చేశారనేది Ambati Rambabu గారు తప్పించి వీళ్ళు 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వీళ్ళు ఒక్కరు కూడా వచ్చి అసలు మీడియా ముఖంగా ఎందుకు మాట్లాడరు? ప్రజలందరూ మా ప్రతినిధులుగా 11 మందిని ఎంచుకున్నాము, మరి వాళ్ళు ఎందుకు రావట్లేదని కోరుతున్నారు. మరి దాని గురించి సమాధానం చెప్పమనండి Ambati Rambabu గారిని ఫస్ట్.
Thank you.
నమస్తే అండి.